పర్యటనలో మేము పదే పదే చెప్పాం తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీ గేవ్ అ వర్డ్ టు పీపుల్ మేము ప్రజలకు మాటిచ్చాం పారదర్శకత చూపిస్తాం ఇలాంటి అవినీతిని ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం అందుకని మీ దృష్టికి తీసుకొచ్చి దీంట్లో మీరు మిగతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం అలాగే దీన్ని ఖచ్చితంగా దీన్ని హోమ్ మినిస్ట్రీ దృష్టికి అయితే తీసుకెళ్తాను ఆంధ్రా ఇజ్ మేజర్ గాంజా అండ్ మీకు డ్రగ్స్ అయిపోయింది ఇక్కడ నుంచి ఎంత డ్రగ్స్ వెళ్ళిపోయినా కూడా మనకు తెలియదు ఈ రోజున కళ్ళ ముందు మొత్తుకుంటున్నే అదే అడిగాను అందాక మన సెక్యూరిటీ అధికారిని నీ కళ్ళ ముందు మీకు ఇది కనిపిస్తూ ఉంది టుమారో ఇట్ కుడ్ బి వెపన్స్ ఆల్సో కదా నేను నువ్వే నువ్వు మీరేం చర్యలు తీసుకున్నారు బియ్యంగా ప్రైవేట్ పోర్ట్ అంటే పాప ఆయన ఏం చేస్తాడు ఆయన పిచ్చు మీద బ్రహ్మాస్త్రంలా ఉంటుంది ఎవరి మీద వెయిట్ దీనికి కీలకమైన వ్యక్తులు ఎవరు దీని వెనక ఎవరు కాపాడుతున్నారు వీళ్ళని ఏ స్థాయి వ్యక్తులు కాపాడుతున్నారు ఇవన్నీ చూడాలి గత ప్రభుత్వం ఇప్పుడు ఈ వ్యక్తి కూర్చోబెట్టి చూస్తే మనకి ఏదో మన రెండు పదహారు కంపెనీస్ ఉన్నాయి వీళ్ళు కోట్లకి ఉన్నారు రైస్ ఎక్స్పోర్ట్ జరగాలి మీరు ఎనీథింగ్ ఈజ్ పారదర్శకంగా మీరు చేస్తే ఇబ్బంది రాదు కానీ దీనిని అడ్డగోలుగా పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏమి చేయదంటే మటుకు చాలా గట్టి బలమైన చర్యలు తీసుకుంటాం సార్ పవన్ గారు ఇప్పుడు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఐదేళ్ల పాలనలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి కుటుంబం ఆయన ఆధ్వర్యంలో మొత్తం కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ అయిందని అన్ని పార్టీలు కూడా నిత్యం నిరంతరం ఆరోపణలు ఇచ్చినాయి ఇప్పుడు ఎవరు మీరు కోటం ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల తర్వాత ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్న ఎవరు రేషన్ బియ్యం కీలక సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు ఎప్పుడు కనుకుంటారు అట్లాగే మనోహర్ గారు ఇక్కడ పర్యటనకు వచ్చినప్పుడు సిఐడి ఎంక్వైరీ వేస్తాం ఇక్కడ నుంచి ఎవరు చేస్తారు ఎప్పుడు వేస్తారు ఇది గత ఇప్పుడు మేము పట్టుకుంది ఏంటంటే ఇది ఎలా ఉన్నాయంటే డైరెక్ట్ కింగ్ పిన్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళ కంపెనీస్ ఉన్నాయి వీళ్ళు ఎలా అంటే ఇది ఇది ఒక కార్టు లేదు ఇట్స్ నాట్ వన్ ఒక సింగిల్గా మెయింటైన్ చేస్తున్నారేమో కానీ ఇట్స్ అ కార్ట్లు దాదాపు మేము చూస్తుంటేనే పదహారు పదహారు దాకా ఉన్నాయి సిక్స్టీన్ కంపెనీస్ దాంట్లో మీరు చెప్పిన వ్యక్తి కంపెనీ కూడా ఉందని చెప్తా ఉన్నారు నాకు యాజ్ అంటూ నాకు కూర్చోబెట్టేది సో మానస ట్రేడింగ్ కంపెనీ మానస ట్రేడింగ్ కంపెనీ అది వాళ్ళ బ్రదర్ దాన్ని చెప్తానో నాకు తెలియదు ఇది నేను నా ఉద్దేశం ఏంటంటే ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తుంది కాదు ఇది ఎంటైర్ ఈ నెట్వర్కింగ్ని బ్రేక్డౌన్ చేయాలి దీన్ని అలాగే మేము ఇప్పుడు ఇది ఇది మీకు ఎందుకు ఉందంటే ఏదైనా ముందుకు వెళ్ళనివ్వట్ల ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగంలో కూడా కొంత ప్రక్షాళన జరగాలి చాలా బలంగా గాడి చేస్తాను ఎవరో తెలియట్లేదు కానీ

ల్యాండ్ ఆర్డర్ ఎందుకు మీకు ఎగ్జాక్ట్ ఈ టైం లైన్లో నేను ఇస్తాను అని చెప్పే దగ్గర నా దగ్గర ఆ అధికారం నా దగ్గర లేదు నా దగ్గర ఏముందంటే ఇది కూర్చో వీల్ బ్రాడ్ దెమ్ వీల్ బ్రింగ్ దెమ్ టు జస్టిస్ అది సిఐడియా సిఐడికి మించి ఉండాలా లేదంటే ఐ అపీల్ టు సిబిఐ ఇవన్నీ మేము అంతర్గతంగా క్యాబినెట్లో తీసుకునే నిర్ణయాలు అందువల్ల కేవలం మీరు సిఐడికి పరిమితం చేస్తాం సిఐడికి దాటి వెళ్ళాలా ఎందుకంటే అసలు టోటల్గా మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ ఏమున్నాయి ఇశాల కొంచెం పెద్ద స్థాయిలో చూడాలి డీజిల్ అదే చెప్తున్నాను ఇది అది మీకు ఫ్రీ ఫర్ ఆల్ అయిపోయింది చెప్తాను కదా డీజిల్ కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి ఇది అన్ని రకాలుగా దీన్ని ఒకసారి ఒక చాలా సునిశితమైన పరిశోధన జరగాలి దీని మీద దాంట్లో ఉన్నారు